రాజమహేంద్రవరంలో వైఎస్ఆర్సీపీ పార్టీలోని ప్రెస్ మీట్లు, సస్పెన్షన్లు, వార్నింగ్లు నడిచినాయి. తెలుగుదేశం పార్టీగా తన్నుకుంటారో, కౌగులించుకుంటారో, ముద్దులు పెట్టుకుంటారో మాకు అనవసరం ఆ పార్టీ వాళ్ళు. మేము అడిగింది ఏంటంటే, అక్కడ ఒక సమస్య కోసం అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ ఎంపీ దగ్గరికి వెళ్తే మీరు కండువాలు వేసుకుంటేనే సమస్య తీరుస్తానని చెప్పి దళితుల పట్ల ప్రవర్తించిన తీరు మంచిది కాదన్న. ఇంకొకటి, పార్టీలో ఉన్న వారికే మళ్ళీ కండువాలేసి రాజమహేంద్ర సిటీలో వైఎస్ఆర్సీపీ దూసుకుపోతుంది, తన్నుకుపోతుంది, తొక్కుకుంటూ పోతుందని చెప్పి ఆ ప్రగల్భాలు ఎందుకు? అది బలుపు కాదు వాపు అని చెప్తాం. దానికి ఆ యువ నాయకులు ఒకరు ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీటో లేకపోతే ఎక్కడో మీకు లేవా అని అడుగుతున్నారు. బాబు, చిన్న కుటుంబంలోనే చిన్న చిన్న కలహాలు ఉంటాయి. అలాంటిది రాజకీయ పార్టీలు అంటే పెద్ద కుటుంబం, చిన్న చిన్న మనస్పర్ధలు అన్నది సర్వసాధారణం. అంత మాత్రాన మీ వైఎస్ఆర్సీపీ లాగా మాత్రం రోడ్డుకి తనుకోలేము మేము, తనుకోబోము కూడా. ఏదైనా ఉంటే సర్దుకుంటాం, మాటికి మాట వస్తే నిర్మాణాత్మకంగా ఎలా వెళ్ళాలన్న దాని మీద మళ్ళీ కూర్చొని మాట్లాడుకుంటాం. మీలో మాత్రం రోడ్డెక్కి తన్నుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టం. మీ వల్ల మీ కార్యకర్తలు ఇబ్బంది పడతా ఉన్నారు, మీ వల్ల ప్రజలు కూడా చేదరించుకుంటా ఉన్నారు. రాజకీయ చిచి ఏంటిది? అలాగే మేము మరలా చెప్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా చాలా బలమైన పార్టీ రాజమండ్రి సిటీలో. మీరు ఎంతో మంది మా నాయకుల్ని ప్రలోభ పెట్టారు, జాయిన్ చేసుకున్నారు, ఇంకా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మరి ఈ రోజున మీరు మీటింగ్లు పెట్టుకొని మీ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని మీరే దేవుళ్ళు, ధీరులు, సూర్యులు, మిమ్మల్ని చూస్తా ఉంటే చాలా చైతన్యంగా ఉంది, ఎన్నికల్లో మీరు ఇలా చేయాలి అలా చేయాలని చెప్తా ఉన్నారు. అంత చెప్పిన వాళ్ళు మీ నాయకులు నిజంగా అంత బలమైన వ్యవస్థ ఉంటే వైఎస్ఆర్సీపీలో మా నాయకులు ఎందుకు వెనకాల దొరుకుతా ఉన్నారు? మీరు మా నాయకులు ఎందుకు జాయిన్ చేసుకోవడానికి ఉర్రూతులు ఊగుతా ఉన్నారు? జాయిన్ అయిన వాళ్ళు ఎక్కడైనా సరే వాళ్ళ క్యాడర్ని ఇచ్చుకొని రాగలిగారా? లింగు లింగుమని ఒక్కరు వెళ్ళారు, ఒక్క కార్యకర్త కదిలేరా? అది తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తల నిబద్ధత, అది మా బలం. మీకు మిథున్ రెడ్డి గారు చేసిన, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన, అందరూ ఐక్యంగా పనిచేయండి అని చెప్పినా ఇక్కడ వైఎస్ఆర్సీపీ నెగ్గడం అనేది కలే.
ఒక సామాజిక వర్గం చెందిన వాడిని, సిటీలో చాలా మంది ఓట్లు ఉన్నాయి, నాకు వేసేస్తారని అనుకుంటున్న వ్యక్తి ఆలోచించుకో. ఎంపీగా పోటీ చేసినప్పుడు కూడా నువ్వు అదే సామాజిక వర్గం, ఆ రోజు ఒక సామాజిక వర్గంలో ఉండి ఈ రోజు ఇంకో సామాజిక వర్గంలోకి అయిపోవు. నువ్వు ఎంపీగా పోటీ చేసినప్పుడు కూడా నువ్వు అదే సామాజిక వర్గం. ఆ రోజు రాజమండ్రి వాళ్ళు తెలీదా నువ్వేంటో? ఎందుకు 30,000తో నిన్ను తిరస్కరించారు? వాస్తవాల్లోకి వచ్చి రాజకీయం చేయడం నేర్చుకోవాలి. జాకీలు పెట్టి లేపినా కూడా లెగట్లేదు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ రాజమండ్రి సిటీలో. ఎక్కడికైనా సరే ఇప్పటికైనా సరే మీరు ప్రజల్ని ఇబ్బందులు పెట్టడం మానండి, ఆ బలవంతపు కండువాలు వేయడం మానండి. మేము ఒక అధికారిది రికార్డు చేసాము అని అంటే మాకేం సరదా కాదు, కానీ ఆ అధికారి మీద మీరు ఏ విధమైన ఒత్తిడి పెట్టారో, ఎంత ఇబ్బంది పెట్టారో ప్రజలకి తెలియాలని చెప్పి. ఎందుకంటే మీరు మైక్ ముందు వచ్చేసరికి రాముణ్ణి, చంద్రుణ్ణి, కాంప్లాన్ బాయ్ని చాలా కబుర్లు చెప్పేస్తున్నారు, కానీ మీ అసలైన షేడ్ ఏంటన్నది జనాలకు కూడా తెలియాలి కదా. ఆ అధికారి అలాగా నా మీద విపరీతమైన ప్రెజర్ పెడుతున్నారు అని అంటే అది తప్పనే కదా అధికారి చెప్తా ఉన్నాడు. సరే ఇవన్నీ కాదు, నేను చేస్తుంటే మంచి కార్యక్రమానికి అడ్డపడిపోయారు అంటున్నారు. మంచి కార్యక్రమం అయితే ఎందుకు ఆ రోజు రథం తీసుకెళ్లేదు? మార్కండేయ స్వామి గుడిలో ఉన్న రథాన్ని ఎందుకు వాడలేదు అంటే నీలో కూడా భయం ఉంది చేస్తుంది తప్పని, కానీ నీకు అడ్డం వచ్చేస్తుంది ఏంటి అంటే అహంభావం. నీకు ఆ అహంభావంతో అన్ని ఇబ్బందులు మొదలవుతా ఉన్నాయి. అహంభావంతో ఈ రోజున ఎంతో మంది నాయకుల్ని రాజమండ్రిలో ఇబ్బంది పెట్టావు. నాది చిన్న ఫోటో వేసావు, ఆల్ ఫోటో ఎందుకు వేసావు, ఇవన్నీ కూడా అహంభావమే. ఇలాంటి నాయకుడు రాజమండ్రికి అనవసరం. ఇలాంటి పార్టీ రావడం వల్ల రాజమండ్రి ప్రజలు ఇబ్బందులు పడతారు. ఇదే చెప్తా ఉన్నాం. మీరు తన్నుకుంటారా, కౌగులించుకుంటారా, ముద్దులు పెట్టుకుంటారా అనేది అది మీ పార్టీ వ్యవహారం. మీరు చెప్పినట్లుగా అది మీ పార్టీ వ్యవహారం. ప్రజలకు అన్నీ తెలుసు. పుష్కర్ ఘాట్లోని ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర ఎందుకు రాళ్ళు వేశారని అంటే ఒక నాయకుడు వినాయక చవితి జరుపుతారు కాబట్టి ఆ వినాయక చవితి జరగకూడదు కాబట్టి ఈ నాయకుడు అలా రాళ్ళు వేయించాడు. ఆర్ట్స్ కాలేజ్ దగ్గరే ఈట్ అండ్ ప్లే ఎందుకు పెట్టారంటే, ఈట్ స్ట్రీట్ ఎందుకు పెట్టారంటే అక్కడే ఈట్ అండ్ ప్లే ఉంది కాబట్టి. ఎవరికి తెలియదు. మీ నాయకులు మీరు పొడుచుకుంటూ మళ్ళీ మా మీదకి దాడులు చేయడం ఏంటి, మాటల దాడులు? ప్రజలకు అందరికీ తెలుసు, రాసుకోండి. మీరు తలకిందులు తపస్సు చేసిన రాజమండ్రి సిటీ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమితో మంచి మెజారిటీతో కొట్టబోతా ఉన్నారు, రాసుకోండి. ఉంటదేమో.
ఫోన్ వచ్చి ఉంటదన్న. ఎంత కాదు, ఎంత ప్రేమ ఒలగబోస్తున్న తమ్ముడిని అడుగుతా ఉన్నా, పార్లమెంట్ అధ్యక్షులు ఎవరు? అసలు సస్పెండ్ అయినట్లు అధ్యక్షుడు తెలుసో లేదో ముందు అడగండి.
సార్, ముందు సీట్ తెచ్చుకోండి, అప్పుడు చూద్దామని చెప్పి వాళ్ళ ఎంపీ చేశాడు కామెంట్ మీ మీద, ఏమంటారు?
సీట్ల గురించి ఆయనకి ఎందుకండి, ముందు గెలవమనండి. ముందు ఒక ఛాలెంజ్ ఇస్తున్నా, ఇది నా బలం, నా కార్యకర్తలు. నువ్వు ఆర్పీలు, సిఓల్ని ఎవరిని లేకుండా కేవలం నికార్సైన నిబద్ధత కలిగిన నీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో ప్రతి వార్డులో దమ్ముంటే పెట్టి మీటింగ్. నేను నా వార్డులో నా కార్యకర్తలతో మీటింగ్ పెడతాను.
జై ఆదిరెడ్డి! జై ఆదిరెడ్డి!
కార్యకర్తలు నాశనం చేశాడు, కార్యకర్తలు కడుపు కొట్టాడు, వాళ్ళ కార్యకర్తలు నాశనం చేశాడు. ఈ రోజు ఎమ్మెల్యేగా వస్తున్నాడు కాబట్టి ఆ కార్యకర్తలు అవసరం కాబట్టి నిజంగా వాలంటీర్లు ఎన్నికలు చేసే పరిస్థితి వస్తే కార్యకర్తల జోలికి కూడా వెళ్ళడు. ఈ రోజు ఒక వార్డులో ఎవరితో తిరిగాడు? ఒక నాయకుడి కార్యకర్త అయినా ఉన్నారా? తన మనుషులతోటి కాదు, వాలంటీర్ వ్యవస్థ, అధికార వ్యవస్థ తిరిగాడు. అధికారంలో ఉన్నప్పుడు ఎంతటి గొప్ప కార్యక్రమమైనా చేసేయచ్చు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మన దమ్ము ఏంటో తెలుస్తుంది. ఈ రోజు 4 సంవత్సరాలు 8 నెలలు నా కార్యకర్తలు, నా పార్టీని కాపాడుకున్నాను, దమ్ముగా నిలబడ్డా. నా క్యాడర్ దగ్గర ఏ మాత్రం కూడా పనికిరాడు అతను.
జై ఆదిరెడ్డి!
ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వు ఫ్రిడ్జ్ ఇచ్చావు, వాషింగ్ మెషిన్ ఇచ్చావు, టీవీ ఇచ్చావు, అయినా నువ్వు ముగ్గులు పోటీ పెడితే గట్టిగా ఒక వార్డులో 50 మంది మించి వేయలే. నేను ఇచ్చింది అరకొర ఇచ్చితే ఉదాహరణ 45 వార్డు 460 మంది ముగ్గు పోటీ చేశారు. ఇది నాకు నీకున్న తేడా.
జై ఆదిరెడ్డి!